అసలు విన్నారా ఈ ఘోరం?
విన్నామండి, ఘోరంగా ఉంది, ఘోరంగా ఉంది ప్రజెంట్ అయితే. శ్రీవర్షినికి జనాలు ఎవరు కనిపించి ఒక్కసారి కృష్ణకాంత్ పార్క్ రా
శ్రీవర్షిని.
శ్రీవర్షిని, నీకు జనాలు ఏంటో తెలుస్తుంది. ఇక్కడ ఎంతో మంది యంగర్స్ వెయిట్ చేస్తున్నారు. నువ్వు ఏమీ లేనట్టుగా ఏమీ ఎంజాయ్ చేయలేని పర్సన్ దగ్గరికి వెళ్ళి నువ్వు నాకు అతనే కావాలి, అతనే ఉండాలి అంటున్నావు. జనాల్లోకి తిరుగు, సమాజంలో ఏముందో తెలుసుకో, అప్పుడైతేనే నీకు కొంచెం తెలుస్తుంది. ఏదో డిప్రెషన్ లో ఉండి నువ్వు మాట్లాడుతున్నావు, అది కరెక్ట్ కాదు. ఎంతో మంది యూత్ యంగర్స్ వెయిట్ చేస్తున్నారు, పెళ్లి కాక ఎంతో మంది ఉన్నారు, లక్షల శాలరీ వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. మీరు ఊ అంటే ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు. అలాంటిది పట్టుకొని మీరు నా వ్యక్తిగత విషయం, జనాలందరికీ ఇష్టం లేకపోతే మా ఇద్దరికి ఇష్టమే, మేము ఉంటాము చస్తాము అంటే అది పద్ధతి కాదు. మీ వల్ల ఎంతో మంది ట్రోలర్స్ చూస్తున్నారు, ఎంతో మంది సమాజం కూడా చూస్తుంది. మీలాంటి రాంగ్ కమ్యూనికేషన్ ఇచ్చి ఇలాంటి చేయటం చాలా తప్పు. తెలుసుకోండి ఏంటి ఏంటి అనేది. aghori అనేటోళ్ళు కూడా అసలు ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో తిరగనీయకూడదు. ఎందుకంటే ఆయన సనాతన ధర్మం కాపాడినట్లేదు, సనాతన ధర్మాన్ని ఇంకా కించపరుస్తున్నట్టుగా ఉంది. ఎవరైనా డివోషనల్స్ ని పంచాలి కానీ ఇలా తప్పుడు మార్గంలో తీసి హిందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నాడు అనేదే మా అభిప్రాయం.
అసలు అఘోరిలో ఏముందని అంతగా పడి చచ్చిపోతుంది ఆ పిల్ల?
అఘోరిలో ఏముంది అంటే ఆ అఘోరికి ఆమెకి చెప్పిన విధానం ఎలా ఉందంటే, కంప్లీట్ గా నేనే దేవుణ్ణి, నాతో ఉంటే నీకు దైవకం ఉంటుంది, పూజలు ఇవి అన్ని ఉంటాయి, సో నీకు శివుడి దగ్గర తీసుకెళ్తాను, ఇలాంటివి నాకు తెలిసి ఆమె డిప్రెషన్ లో ఉన్న మైండ్ ని ఆయన అలా యాక్టివ్ చేసి ఉంటాడు. సో దాని గురించి అని ఆమె అలా అయి ఉంటది. కానీ కొన్ని రోజులకైనా ఆమె కలిసి ఉంటదని మా అభిప్రాయం.
యాక్చువల్లీ అందరూ అంటున్నారు aghori దగ్గర డబ్బులు ఉండడం వల్లే వర్షిని వెళ్ళింది, అతన్ని వాడుకోవడానికే వెళ్ళిందని చెప్పాను అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
అది చాలా రాంగ్. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తే, అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తే కూడా చాలా రిచ్ గానే ఉన్నారు. వాళ్ళు ఏమి గుడిసెలలో కానీ నీచం కానీ ఏం లేరు. అది ఎప్పుడైనా సరే ఎంతమందికి ఏం చెప్పినా సరే, చాలా మంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూతుర్లు కూడా కొంతమంది చిన్న వాళ్ళతో వెళ్తున్నారు. సో ఇదంతా ఏంటంటే మైండ్ డిప్రెషన్ అన్నట్టు. ఈ మైండ్ డిప్రెషన్స్ వల్లనే వాళ్ళు చెప్పిన మాటలు వీటి వల్లనే వాళ్ళు అట్రాక్ట్ అయి ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఆయన దగ్గర ఉన్న డబ్బులకి వీటికి ఆశపడి ఉండదు. అలా ఆమె ఆశపడి ఉండాలంటే ఆమెకున్న గ్లామర్నెస్ కి ఆమె ఏదో విధంగా ట్రై చేయొచ్చు. సో ఆమె అట్లా ఏం మాట్లాడట్లేదు. సో వ్యక్తిగతంగా వాళ్ళకి ఏముంటుందా ఏంటి అనేది మనకు తెలియదు.
అసలు aghori దగ్గర నుంచి శ్రీవర్షిని రావాలంటే ఏం చేస్తే వస్తదంటారు?
కంప్లీట్ గా ఇది వాళ్ళు ఫ్యామిలీ అసైన్ చేసుకోవాలి, ఆమెని కంప్లీట్ జనాల్లో తిప్పాలి. కొన్ని మండీస్ అంటే కొన్ని శ్రీరామకృష్ణ మఠం కానీ ఇలాంటి వాటికి తీసుకుపోవాలి. సో ఆమెను ట్రిప్స్ ఎక్కువ ఎంజాయ్ చేపియాలి. సో ఇది ఒకటే కాదు లోకం, ఇంకా పెద్ద లోకం ఉంది, ఇదే కాదు అని చెప్పేసి ఆమెకి నిజంగా ఒక మంచి బాయ్ ఫ్రెండ్ ని కనుక అరేంజ్ చేస్తే ఇలాంటి నుంచి బయటకు వస్తుందని నా అభిప్రాయం.
అసలు ఈ రోజు మనం లైవ్ లో చూస్తే కారు మారింది, ఇది మీరు గమనించారా?
అవునవును, కారు మారింది. నిజంగా మనకి ఇది ఒక మెరాకిలే అనిపిస్తుంది. ఏమీ లేవు ఏమీ లేవు అంటూనే ఉన్నాడు. ఆయన వ్యక్తిగతంగా చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. డబ్బులు ఇంకా చాలా మంది డివోషనల్ లో ఉన్న వాళ్ళు ఎకర్స్ ఇచ్చారని, జూబ్లీహిల్స్ లో ఇల్లు ఉందని ఈ వ్యక్తిగతం చూస్తే నిజంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఛాలెంజ్, ఆయన మాటలలో చూస్తే ఆయనకి ఎవరితో పాలిటిక్స్, సీఎం తో కూడా ఆయన నాకు తక్కువే అంటాడు. సో ఈ విషయంలో చూస్తే మరి అది రైటే అనిపిస్తుంది. ఆయన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, అందువల్లే ఆమె కూడా అట్రాక్ట్ అయి ఉంటది. ఇంకా నాకు ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి ఆమె ఉందని అనుకుంటున్నాను.
పోలీసులను కూడా పచ్చి బూతులు తిడుతున్నారు.
నిజంగా అలాంటివన్నీ నిజంగా తెలుగు రాష్ట్రాల్లో తిరగనీయకూడదు. సనాతన ధర్మం అనే పేరుతో విధ్వంసం చేస్తున్నాడు. అసలు పోలీసులు చిన్న చిన్న విషయాల్ని పరిగణలో తీసుకున్నారు. ఇలాంటి విషయం కూడా ఇది చాలా పెద్ద విషయం. ఇలాంటి దాంట్లో ఇంకెంతో మంది అమ్మాయిలు వలలో చిక్కుకోకుండా ఉండాలంటే అతనికి ఇంకా బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నాయని, బీర్లు తాగుతాడని, తర్వాత ఆయనకి ఇట్లా లేడీస్ ఎంజాయ్ చేస్తాడని, ఇలాంటి ఎన్నో ట్రోల్స్ ఉన్నాయి. ఇలాంటి దాన్ని అతను రోడ్డు మీదకి తిప్పుకోకుండా కొంచెం బంధించి ఆయన్ని వేరే రాష్ట్రాలన్నా పంపించేసి ఉండాలనేది మా వ్యక్తిగత.
aghori మీకు.